నెల్లూరు నగరంలోని శ్రీ సాయి చేనేత కాటన్ మరియు సిల్క్ ఎక్స్ ప్రో ఎగ్జిబిషన్ ను ఘనంగా మినీ బైపాస్ రోడ్డు మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు ప్రారంభించడం జరిగింది. ఈ ఎక్స్ ప్రో ఎగ్జిబిషన్ నందు హస్తకళా వస్తువులు, చేనేత వస్త్రాలు, పోచంపల్లి, మంగళగిరి చీరలు, కొండపల్లి చెక్క బొమ్మలు, హైదరాబాద్ ముత్యాల హారాలు, మాధవరం, ధర్మవరం పట్టు సారీస్ తదితర వస్తువులను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని కార్యనిర్వాహకులు పద్మజ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా మార్చి రెండు నుండి మార్చి పద్నాలుగు వరకు ఈ ఎగ్జిబిషన్ని ఉదయం తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది వరకు ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎగ్జిబిషన్ మేనేజర్ ఉమేష్, అంకారావు, సావిత్, కిరణ్ తదితర స్టాల్స్ ఓనర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
శ్రీ సాయి చేనేత హస్తకళ handloom handicraft exhibition Nellore mini bypass Maheshwari Parameshwari కళ్యాణ మండపం నందు ఈ నెల రెండో తారీఖు నుంచి మార్చి నెల రెండో తారీఖు నుంచి మార్చి నెల పద్నాలుగు వరకు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కళ్యాణ మండపంలో చేనేత ఉత్పత్తులు ఇరవై నాలుగు రాష్ట్రాలకు చెందిన వారు కళాకారులందరూ ఇచ్చేస్తున్నారు. అంతా సొంత చేతుల మీద తయారు చేసిన ఉత్పత్తులు, హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. నెల్లూరు వాసులు అందరూ ఎప్పుడు ఈ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఎగ్జిబిషన్ చక్కగా ఆదరిస్తారు. ఈసారి కూడా అలాగే విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మా వద్ద చీరాల, మంగళగిరి, ఉప్పాడ, నారాయణపేట, పోచంపల్లి, కలంకారీ, హ్యాండ్లూమ్ హ్యాండ్ ఓ చీరలు, మంగళగిరి పట్టు శారీసు అన్ని సరసమైన ధరలకు దొరుకుతాయండి. ఆ తర్వాత వరంగల్ టవల్స్, బెడ్షీట్లు, ఆ తర్వాత ఖాదీ కాటను, పొన్నూరు ఖద్దరు షర్టింగ్, షూటింగ్ షర్టింగ్స్ అన్నీ దొరుకుతాయండి. ఆ తర్వాత దుప్పట్లు, బెడ్షీట్లు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ, zoo one gram jewellery, nighties, tops అన్నీ సరసమైన ధరలకు దొరుకుతాయండి. మన నెల్లూరు ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని మా చేనేత వాళ్ళకి ప్రోత్సాహాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ కౌంటర్స్, ఈ సేల్ కౌంటర్స్ ఎన్ని ఏర్పాటు చేసి జరిగింది?
ఇక్కడ ఇక్కడ యాభై కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇరవై నాలుగు రాష్ట్రాలకు చెందిన వారందరూ ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈ ప్రదర్శన ఉదయం పది గంటల నుంచి రేపు తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. ప్రవేశం ఉచితం, పార్కింగ్ ఉచితం అండి. నెల్లూరు ప్రజలందరూ వచ్చి చేనేత ఉత్పత్తి సద్వినియోగం చేసుకుని అంతా తిలకించి చేనేత ఉత్పత్తులు కొనుగోలు చేసి వాళ్ళని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రత్యేక ఆఫర్లు అంటూ ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా?
అది ఐటెం బట్టి టెన్ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్, కొంతమంది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ కూడా ఇస్తారని ఐటెం బట్టి ఉంటుంది సార్.
ఓకేనండి. మీ పేరండి?
అంకారావు అండి.
Okay, thank you very much.
Shahbaz है इधर हैंडलूम हैंडीक्राफ्ट एग्जीबिशन लगी है दो तारीख से चौदह तारीख तक। खादी हैंडलूम है, साड़ीज़ है, कॉटन है, बेडशीट है, सब चीज़ें हर आइटम मिलेगी। Ten percent twenty percent discount है।
आप किधर से आए? क्या स्टेट है आप?
हम यूपी से आए हैं, मेरठ से।
यूपी से। क्या आइटम है आपका इधर सेल काउंट?
खादी शर्ट है जी।
शर्ट्स स्पेसिफिक उसका ऊपर क्या तो भी डिस्काउंट है? नहीं है?
टेन परसेंट डिस्काउंट है, ट्वेंटी परसेंट डिस्काउंट है इधर, सब प्योर कॉटन मिलेगा, हैंडलूम आइटम है पूरा।
प्योर कॉटन मिलेगा। ये एग्जीबिशन किधर कब से कब तक रहेगा?
ये दो तारीख से चौदह तारीख तक रहेगा। दो तारीख को opening हुई है।
Thank you, thank you very much.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.